భాగంగా మన గౌరవ వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు గారు మన కర్నూలు జిల్లాలోని కోడుమూరు నియోజకవర్గంలో అడుగుపెట్టి నందుకు ముందుగా సార్ గారికి ధన్యవాదాలు. అలాగే మన భారీ పరిశ్రమల శాఖ మంత్రి భరత్ గారికి, అలాగే సీనియర్ నాయకుడు విశ్వనాథ్ రెడ్డి గారికి, ఎమ్మెల్యే శాసనసభ్యులైనటువంటి జయనాగేశ్వర రెడ్డి గారికి, పత్తికొండ శాసనసభ్యులైనటువంటి శ్యాంబాబు గారికి, అలాగే గౌరు చరితారెడ్డి గారికి, బొగ్గుల దస్తగిరి గారు ఎస్పెషల్లీ కోడుమూరు నియోజకవర్గం గారికి, మరియు ఆలూరు ఇన్ఛార్జ్ అయినటువంటి వైకుంఠం జ్యోతి గారికి, రాఘవేంద్ర రెడ్డి గారికి, మంత్రాలయం ప్రతి ఒక్కరికి వేదిక మీద ఉన్నటువంటి డైరెక్టర్లకు, చైర్మన్లకు, మరియు విష్ణువర్ధన్ రెడ్డి గారు, ఎందుకంటే ఈ కోడుమూరు అంటే విష్ణువర్ధన్ అంటే, విష్ణువర్ధన్ అంటే కోడుమూరు కాబట్టి ఎస్పెషల్లీ విష్ణువర్ధన్ రెడ్డి గారికి, అలాగే వేదిక ముందుగా ఉన్నటువంటి నా కోడుమూరు ప్రజలకు, అలాగే కర్నూలు పార్లమెంట్ ప్రజలందరికీ నా శిరస్సు వంచి నా రెండు చేతులు జోడించి నమస్కరిస్తున్నాను. సోదరులారా, నేను ముఖ్యంగా చెప్పేదేమంటే ఇదివరకే వక్తలందరూ అన్ని విషయాలు చెప్పారు మీకు. ఈరోజు ఈ కార్యక్రమంలో భాగంగా కర్నూలు జిల్లా, కడప జిల్లాకు 128 కోట్ల రూపాయలు ఉల్లి రైతుల నష్టపరిహారంగా ప్రతిపాదనలు పంపితే 128 కోట్లకు 128 కోట్లు ఇచ్చినటువంటి ఘనత కూటమి ప్రభుత్వాన్ని అని చెప్పేసి మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను. అందులో భాగంగా ముఖ్యంగా నేను చెప్పేందుకంటే చెప్పిన విషయాలు చెప్పకుండా ముఖ్యంగా గౌరవ వ్యవసాయ శాఖ మంత్రుల వారికి నేను రెండు విషయాలు తెలియజేస్తున్నాను సార్. దయచేసి నా కర్నూలు పార్లమెంట్ అనేది 25 పార్లమెంట్ వెనుకబడిన ప్రాంతం. అందులో భాగంగా ఎస్పెషల్లీ ఈ ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఈ కర్నూలు వెస్టర్న్ పార్ట్ పశ్చిమ ప్రాంతం చాలా చాలా వెనుకబడింది. ఓన్లీ వ్యవసాయం మీద ఆధారపడ్డారు సార్. ఇక్కడ వలసలకు నిలయం సార్ ఇది. కాబట్టి ఈ ప్రాంతంలో వ్యవసాయం చేసుకునే విధంగా మీరు కొన్ని విషయాల్లో మాకు సహకరించాలని చెప్పేసి కోరుకుంటూ, ముఖ్యంగా కర్నూలు జిల్లాలోని కోడుమూరు అసెంబ్లీలో ఉల్లి రైతులు చాలా ఉన్నారు సార్. ఖరీఫ్ అయితేనేమో రబీ పండిస్తారు. ఇక్కడ ఉల్లి పండించిన తర్వాత ప్రతి సీజన్లో కర్నూలు టౌన్ అంతా ట్రాఫిక్తో రద్దీగా అయిపోయి కనీసం వాళ్ళు అమ్ముకోలేని పరిస్థితి సార్ వాస్తవంగా. కావున ఈ కర్నూలు పార్లమెంట్లో ఇంకా కొన్ని ప్రాంతాలను జర్మన్ షెడ్స్ వేసి అక్కడ ఆ ప్రాంతంలో కొనుగోలు చేసే విధంగా, ఎందుకంటే కర్నూలు మార్కెట్ రావాలంటే వ్యయ ప్రయాసాలు లోనవుతున్నారు కాబట్టి కొన్ని ప్రాంతాల్లో గవర్నమెంట్ ప్రత్యేక చర్యలు తీసుకుని జర్మన్ షెడ్స్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను సార్. అలాగే ఇవి ఎందుకంటే డ్రైయర్స్ కూడా ఏర్పాటు చేయాలి సార్. ఎందుకంటే ఉల్లి అనేది రాష్ట్రంలోనే కర్నూలు జిల్లా ఎక్కువగా పండిస్తుంది కాబట్టి ఆ డ్రైయర్స్ని కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి తమరికి ఈ సభసాక్షిగా వేడుకుంటున్నాను సార్. అంతేగా సార్, మా కర్నూలు జిల్లాలో కర్నూలులో ఉన్నటువంటి మార్కెట్ యార్డ్లో ఎస్పెషల్లీ మిర్చి యార్డ్ను 70% వరకు తయారైపోయింది సార్. అది 30% కడితే అది మా రైతులకంతా అనుభవంలోకి వస్తుంది కాబట్టి దయచేసి తమరు నేను ఆల్రెడీ విన్నవించాను సార్. అది దానికి సంబంధించిన డీటెయిల్స్ ఇచ్చాను కాబట్టి దయచేసి ఆ 30% వరకు చేసి మా మిర్చి రైతులకు ఆ గోడౌన్లు తయారు చేయాలని చెప్పేసి ఆశిస్తున్నాను సార్. అంతేకాక సార్, మహారాష్ట్ర నుంచి వచ్చేటువంటి నాసిక్ సీడ్స్ మీరు ఇస్తామన్నారు కాబట్టి ఆ సీడ్ రకంను మా జిల్లాకు అందించి, ఎందుకంటే ప్రతి సంవత్సరం మా రైతులు అదే వెరైటీ వేసి చాలా నష్టపోతా ఉన్నారు కాబట్టి మీరు మహారాష్ట్ర సీడ్ ఇస్తా ఉన్నారు కాబట్టి రాబోయే ఖరీఫ్కు అందించాలని చెప్పేసి ఆశిస్తున్నాను సార్.
ఇకపోతే సార్ ముఖ్యంగా నేను చెప్పేది ఏమంటే, గౌరవ వ్యవసాయ శాఖ మంత్రి వారికి మీరు ఆ రోజు మాకు అందించినటువంటి చొరవలే సార్. వాస్తవంగా నేను ఒక ఎంపీటీసీ నుంచి ఒక ఎంపీగా కర్నూలు పార్లమెంట్లో కోడుమూరు నియోజకవర్గంలో అంటే విష్ణువర్ధన్ రెడ్డి గారు కుమారుడైనటువంటి రాజవర్ధన్ రెడ్డి గారు నన్ను మొట్టమొదటిసారి నన్ను అచ్చెన్నాయుడు సార్ గారు తీసుకుపోయారు. ఆ రోజు ఒక ఎంపీటీసీగా ఉంటే ఎంపీ చేయాలని చెప్పేసి రాజవర్ధన్ రెడ్డి గారు ఆ రోజు నన్ను అచ్చెన్నాయుడు గారి దగ్గర కూర్చోబెట్టిన తర్వాత సార్ ఆ రోజు మొట్టమొదటిసారి నేను సార్ చూడడం జరిగింది. అందులో భాగంగా నేను ఎంపీగా అయి తమ ఆధ్వర్యంలో ఈరోజు నా పార్లమెంట్లో కోడుమూరు నియోజకవర్గం మీ ముందు మాట్లాడడం చాలా గర్వంగా ఉంది సార్. దయచేసి ఎస్పెషల్లీ మీరు వ్యవసాయ శాఖ మంత్రి అయ్యారు కాబట్టి మా జిల్లాకు మీ చొరవ చూపించి మీ అండదండలు మాకు ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను సార్. అంతేకాక చివరిగా సార్ ఒక చిన్న విన్నపం సార్, ఎస్పెషల్లీ హంద్రీనీవా నుంచి మాకు ఎందుకంటే ప్రాజెక్టులు కట్టాలంటే చాలా టైం పడుతుంది కాబట్టి మేము 210 కోట్లతో ఎస్టిమేషన్స్ పంపాం సార్. పత్తికొండ అయితేనేమి, ఇట్లా కోడుమూరుకి అయితేనేమి, హంద్రీనీవా నుంచి మాకు కొంచెం పిల్లకాలువలు తీస్తే కూడా దాదాపు 50,000 ఎకరాలు వ్యవసాయంలోకి వస్తుంది కాబట్టి దయచేసి మీరు ఆ 210 కోట్ల విషయంలో మాకు చొరవ చూపించాలి సార్. ఎందుకంటే హంద్రీనీవా నుంచి మాకు ఆ నీళ్లు పారినాయంటే కూడా మా రైతాంగం 50,000 ఎకరాలు నోచుకుంటుంది. అంతేకాక మన గవర్నమెంట్లో ఎందుకంటే ఈ వ్యవసాయంతో ముడిపడింది కాబట్టి ఇరిగేషన్ అనేది వ్యవసాయ శాఖ మంత్రి మీరు చొరవ చూపించాల్సిందే సార్, దయచేసి. ఎందుకంటే వేదవతి ప్రాజెక్టు మన గవర్నమెంట్ 2,000 కోట్ల రూపాయలతో ప్రతిపాదనలు పంపింది కాబట్టి దయచేసి దాంట్లో ఫస్ట్ ఫేజ్ నిధులు విడుదల చేస్తే కూడా దాదాపు 50,000 ఎకరాలు నీళ్లు పడుతుంది సార్. కాబట్టి దాని విషయంలో చొరవ తీసుకోవాలి. ఆర్డీఎస్ విషయం అయితేనేమి, గాజుల విషయం అయితేనేమి, దయచేసి మీరంతా మాకు ఈ చొరవ తీసుకొని మా కర్నూలు పార్లమెంట్ ప్రజల మీద ఈ వలసలు ఆపాలంటే చేయాలి. కాబట్టి మీరు ఎందుకంటే గతంలో కూడా ఈ జిల్లాకి ఇన్ఛార్జ్గా పనిచేశారు కాబట్టి ఈ జిల్లాతో మీకు తమరికి చాలా అనుబంధం ఉంది సార్. దయచేసి ఇరిగేషన్ విషయంలో, వ్యవసాయం విషయంలో పెద్దపీట వేయాలని కోరుకుంటూ మనసా వాచా మిమ్మల్ని కోరుకుంటూ ఈ కర్నూలు పార్లమెంట్ ప్రజలకి మరియు వ్యవసాయ శాఖ మంత్రులకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను సార్.